హాయ్, హలో, ఎలా ఉన్నారు అందరూ? నేను మీకు ఈరోజు ఒక ప్లేస్ చూపించబోతున్నాను. అది ఎక్కడ ఉంది ఏంటి అనేది మీకు చెప్తాను. నేను ఒక అమ్మవారి టెంపుల్కి వెళ్ళాను ఈరోజు. సో అది చాలా బాగుంటుంది అనమాట ప్లేస్. నాకు చాలా ఇష్టమైన ప్లేస్, మీకు కూడా చూద్దామని వెళ్ళాను. ఇంత ముందైతే అక్కడ షాప్స్ ఏం లేకుండే, ఇప్పుడు కొత్తగా ఒక షాప్ పెట్టారు కొబ్బరికాయలు అవి ఇవి తీసుకోవడానికి. సో అక్కడ ఒక కొబ్బరికాయ తీసుకొని మేము పైకి వెళ్ళాం అనమాట. పైకి వెళ్ళడం అంటే పెద్ద గుట్ట ఆయాసం వస్తుంది అట్లా ఏమనుకోకండి, చాలా చిన్నగా ఉంటుంది, స్టెప్స్ కూడా తక్కువ ఉంటాయి, మంచిగా ఉంటుంది అనమాట ప్లేసు. మీరు చూస్తే చాలా ఎంజాయ్ చేస్తారు, వ్యూ కూడా చాలా బాగుంటుంది. సో మేము పైకి వెళ్తున్నాం. చూడండి, చూస్తుంటే ఎంత మంచిగా అనిపిస్తుంది కదా లొకేషన్ చూస్తుంటే. సో మీరు కూడా వెళ్తారని నేను ఈ వీడియో తీస్తున్నా. ఓకే, ఫైనల్గా పై వరకు ఎక్కేసాము. తర్వాత అక్కడ అమ్మవారిని దర్శించుకోవడానికని వెళ్ళినాము లోపలికి. ఇక్కడ అమ్మవారు ఉంటుందన్నమాట. అమ్మవారు గట్టు మైసమ్మ అమ్మవారు.
వాసుదేవసుతే కాళీ వాసుదేవ సహోదరీ వాసుదేవసుతే కాళీ.
ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే అమ్మవారు బండరాలకి వెలిసి ఉందన్నమాట. సో గోడ బండ మీద చెక్కి ఉంటుంది అమ్మవారి ప్రతిమ. చాలా బాగుంటుంది అండ్ చాలా పవర్ఫుల్ అనుకుంటా. చాలా సండేస్లో అయితే చాలామంది వస్తారు అనుకుంటా. మేము నార్మల్ డేస్లో వెళ్ళినాము కాబట్టి ఎక్కువ మంది ఎవరు లేరు. సండేస్ మొక్కులు ఉన్న వాళ్ళు అలా వచ్చి దర్శించుకొని బియ్యం పోసుకోవడము, మేకపోతుల్ని కోళ్ళని కోసుకోవడము, బోనాలు చేయడం చేస్తుంటారు. కాబట్టి మేము సండేస్ వెళ్ళలేదు, నార్మల్ డేలో వెళ్ళినాము. కూల్గా ప్రశాంతంగా ఉంటుంది నార్మల్ డేస్లో అయితే. మీరు వ్యూని మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. మామూలుగా రష్ ఎక్కువ ఉన్నప్పుడైతే చాలా టైం పడుతుంది, అక్కడ ఉండలేము, చాలా జనాలు ఉంటారు కాబట్టి. మీరు నార్మల్ డేస్లో వెళ్తే చాలా పీస్ఫుల్గా ప్లెజెంట్గా ఉంటుంది. సో మేము దర్శనం చేసుకున్నాం. ఫస్ట్ అమ్మవారిని దర్శనం చేసుకొని కొబ్బరికాయ కూడా కొట్టేశాము. సో ఈ ప్లేస్ ఎక్కడ ఉంటుందో నేను మీకు చెప్పలేదు కదా. ఇది హైదరాబాద్కి దగ్గరలో ఔటర్ రింగ్ రోడ్ అవతల ఘట్కేసర్ దగ్గర ఉంటుంది. హైదరాబాద్ టు వరంగల్ హైవే పక్కన ఉంటుంది. మనకు ఈజీగా తెలిసిపోతుందండి, ఎందుకంటే ఆ పక్క హైవే పక్కన రైట్ సైడ్లో ఉంటుంది. ఇంకేంటంటే ఆ బండరాళ్ళు కొండలు లాగా ఉంటాయి కదా, వాటికి లైన్స్ వేసిర్రు అనమాట కలర్స్తో. సో మనకు దూరం నుంచే కనిపిస్తుంది. నేను ఎప్పుడు వెళ్ళినా ఊరికి వెళ్ళేటప్పుడు నేను చూసేదాన్ని అనమాట, అరే ప్లేస్ చాలా బాగుంది అలా అనుకుని ఎప్పుడైనా వెళ్ళాలి, ఎప్పుడైనా వెళ్ళాలి అనుకుని ఒకసారి వెళ్ళిన. సో నాకు చాలా నచ్చింది. అందుకే మళ్ళీ మళ్ళీ ఎప్పుడైనా ఫ్రీ టైం ఉంటే, ఖాళీగా ఉన్నప్పుడు, మంచిగా టైం స్పెండ్ చేయాలనిపించినప్పుడు ఆ ప్లేస్కి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూసాము. సో మా దర్శనం అయిపోయింది, కొబ్బరికాయ కూడా కొట్టేసాము. అక్కడ నుంచి వ్యూ కూడా చాలా బాగుంటుంది అనమాట. పక్కనే హైవే కనిపిస్తుంటుంది మనకు, వెహికల్స్ అన్నీ వెళ్తుంటుంది, చల్లగాలి వస్తుంటుంది. సో ఉమేష్కి అక్కడ ఉన్న ప్లేస్ అంతా చూపిస్తున్నా. ఉమేష్ అయితే చాలా ఎంజాయ్ చేస్తుండు. ఇంకా కిందికి దిగి ఆడుకుంటా అని గోల చేస్తున్నాడు. కానీ ఇంకా గుట్టలో ఉన్న ప్లేస్ కాబట్టి నేను కొంచెం కిందికి దించట్లేదు. ఇంకొక కొత్త ప్లేస్ నేను ఫస్ట్ టైం చూశాను. చాలా టైమ్స్ అసలు ఏంటంటే నేను అక్కడికి చాలా టైమ్స్ వెళ్ళినా ఓన్లీ ఈ ప్లేస్ వరకు, ఇప్పుడు నేను నించున్న ప్లేస్ వరకు మాత్రమే చూసేదాన్ని. కానీ నేను ఫస్ట్ టైం చూసింది ఏంటంటే ఆ లోపల నుంచి బయటికి మనకు సొరంగం లాగా దారి ఉందన్నమాట. సో ఈసారి చూసిన నాకు అట్లాంటి ప్లేసెస్ అంటే ఇంట్రెస్ట్. సో హ్యాపీగా నేను అందులో నుంచి వెళ్ళాలని డిసైడ్ అయ్యి అందులో నుంచి వెళ్ళిపోయినా ఫస్ట్ టైం. నాకు చాలా మంచిగా అనిపించింది. ఈసారి ఇంకా మంచిగా అనిపించింది. సో ఉమేష్ని కూడా తీసుకొని పోయినా. ఉమేష్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాడు అనమాట. అందులో నుంచి వెళ్తుంటే ఎక్కడికి వెళ్తున్నామా అని చూస్తున్నాడు.
Rik Yajur Samatharvana Sadhu Samantalokini.
So అందులో నుంచి బయటికి రాగానే వెనకాల మనకి టెంపుల్, తల్లి అమ్మవారు గుండు వెనకాల ఒక చెట్టు ఉందన్నమాట. చెట్టు చాలా బాగుంది, చల్లగా గాలి వస్తుంది. సో మేము అక్కడ కొద్దిసేపు కూర్చొని ఫొటోస్ అవి దిగినాము. ఉమేష్ నేను ఫొటోస్ దిగినాం.
వృష్ణీనాం కులసంభూతే విష్ణునాథ సహోదరీ.
అందరూ రాళ్ళు ఒకదాని మీద ఒకటి 5 స్టోన్స్ అట్లా పేర్చినారనమాట. అది మొక్కుకి చేస్తారంట. నాకు అప్పటి వరకు తెలియదు. అక్కడ వేరే వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు చెప్పారనమాట అట్లా పెడితే కోరుకునేవి నెరవేరుతాయని చెప్పగానే సర్లే చేస్తే అయిపోతుంది కదా, దేవత చేస్తే చేస్తుందేమో అని నేను కూడా ఎందుకు ఊరికనే ఉండాలని దేవతని మొక్కుకొని మంచిగా రాళ్ళు నేను కూడా పేర్చిన అనమాట. సో అక్కడ నేను పేర్చేసి వచ్చాను. మంచిగా దండం పెట్టుకొని అక్కడి నుంచి వచ్చేసాను. సో మా దర్శనం అక్కడ పైన అయిపోయింది. అయితే ఇక్కడ ఏంటంటే అమ్మవారు బండరాయికి వెలిసిన అమ్మవారికి సపరేట్గా పెట్టారు దేవతని అక్కడ. మళ్ళీ కింద కొంచెం గుండు కిందలాగా మళ్ళీ ఒక టెంపుల్ కట్టి దాంట్లో విగ్రహాలని ప్రతిష్ఠ చేసిరనమాట. అందులో ముగ్గురు దేవతలు ఉన్నారు. ఆ మిగిలిన దేవతల పేర్లు నాకు తెలియదు కానీ అమ్మవారి గుడి అయితే గట్టు మైసమ్మ దేవాలయము. సో గట్టు మైసమ్మ ఉంది అక్కడ. పైననేమో వెలసిన దేవత ఉంది, కిందనేమో విగ్రహాలు పెట్టి గుడి కట్టి పెట్టిరనమాట. సో అక్కడ కూడా మేము దండం పెట్టుకొని పసుపు కుంకుమలు వేసి అమ్మవారిని దర్శించుకున్నాము.
సర్వేశ్వరి
దాని తర్వాత నేను అక్కడ వ్యూని ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. అక్కడ ప్లేస్ కానీ ఆ కొండలు కానీ చాలా బాగున్నాయి. నేను చాలా ఇష్టంగా చూస్తున్నాను. సో రోడ్ సైడ్ వ్యూ కూడా చాలా బాగా అనిపించింది.
अष्टबाहुमहासत्त्वे
ఉమేష్ కూడా కొద్దిసేపు బాగా ఆడుకున్నాడు అక్కడ. అసలు మాట వినట్లేదు ఉమేష్, ఒక్క చోట ఉండట్లేదు అనమాట. తనని పట్టుకోవడమే నాకు కష్టమైపోయింది. అస్సలు కిందికి దిగి ఆడుకుంటా అన్ని గోల చేస్తుంటే నేను బలవంతంగా పట్టుకొని తిప్పిన, అన్ని చూపించిన ఉమేష్కి. సో మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళాలి అనుకుంటే ఇది చాలా మంచి ప్లేస్ అండ్ పీస్ఫుల్ ప్లేస్. సరదాగా ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో వెళ్ళాలనుకుంటే ఇది చాలా మంచి ప్లేస్. వెళ్ళాలనుకున్న వాళ్ళందరూ తప్పకుండా వెళ్ళండి, ఓకేనా?